Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. శివసేన అధినేత బీజేపీ మిత్రుడైన ఏక్నాథ్ షిండేని చూసి పాపం అని అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు మహాయుతి కుటుంబంలో ఏమీ కాకుండా అయిపోతున్నారని అంటున్నారు చాలామంది. ఏక్నాథ్ షిండే ఒకనాడు సీఎం, ఇప్పుడు చూస్తే ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. పైగా కోరుకున్న శాఖలు కూడా దక్కలేదని అనుచరులు అంటున్నారు. తాను డిప్యూటీ సీఎంగా ఉన్న పవర్ఫుల్ హోం శాఖ కావాలని షిండే కోరారని అంటున్నారు చాలామంది. అయితే ఆయనకు పట్టణాభివృద్ధి, ప్రజా సమస్యలు, గృహ నిర్మాణం వంటి 3 శాఖలు ఇచ్చారు. సో హోంశాఖను మాత్రం బీజేపీకి చెందిన ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ తన వద్దనే ఉంచుకున్నారు. ఇక మరో మిత్రపక్షమైన ఎన్సీపీ అధినేత అజిత్ పవార్కి అతి ముఖ్యమైన ఆర్థిక శాఖతో పాటు ప్లానింగ్, ఎక్సైజ్లు శాఖలు ఇచ్చారు. ఈ శాఖలు పంచడానికి కూడా 4 వారాలు చర్చలు జరిపి చివరికి నిర్ణయం తీసుకుంది. సో ఇదిలా ఉంటే ఏక్నాథ్ షిండే తనకు ముఖ్యమంత్రి కావాలని మొదట డిమాండ్ చేయడంతోనే కొత్త ప్రభుత్వం ప్రమాణం ఆలస్యమైంది. సో ఇక తాను డిప్యూటీ సీఎం తీసుకోను అని ఆయన భీష్మించుకుని కూర్చున్నారు. కానీ ఫడ్నవీస్ స్వయంగా ఆయన్ను కలిసి ఒప్పించారని కూడా చెప్తారు. పోనీ హోంశాఖ ఇస్తారని అనుకుంటే సాధారణ శాఖలే దక్కాయని ఆయన వర్గం అంటుంది. ఇంకోవైపు అజిత్ పవార్ గురించి ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ మాట్లాడుతూ ఆయన్ను శాశ్వత ఉప ముఖ్యమంత్రి అని అంటున్నారని, కానీ ఆయనకు ముఖ్యమంత్రి అయ్యే యోగం ఉందని, అది కూడా ఏనాడో ఒకనాడో జరిగి తీరుతుందని కూడా జోస్యం చెప్పారు ఆయన. అయితే అలా పవార్ ప్రాధాన్యత మహాయుతి కుటుంబంలో పెరుగుతుంది. మరి ఏక్నాథ్ షిండేను నెమ్మదిగా సైడ్ చేస్తున్నారా అన్న చర్చ కూడా ఉంది. ఇంకోవైపు చూస్తే అసెంబ్లీ సమావేశం సందర్భంగా ఉద్ధవ్ ఠాక్రే శివసేన అధినేత అయిన మాజీ సీఎం ఠాక్రే ఫడ్నవీస్ని ప్రత్యేకంగా కలిసి మాట్లాడటం రాజకీయంగా చర్చలకు ఆస్కారం ఇచ్చింది. దీన్ని బట్టి చూస్తే మళ్ళీ ఉద్ధవ్ ఠాక్రే బీజేపీ వైపు చూస్తారా అన్నది కూడా అంతా ఆలోచిస్తున్నారు. ఈ మొత్తం పరిణామాలను చూసుకుంటే కనుక ఏక్నాథ్ షిండే ఇచ్చిన శాఖలను పుచ్చుకొని తన పని తాను చేసుకోవడమే అని అంటున్నారు. బీజేపీ మ్యాజిక్ ఫిగర్కి దగ్గరగా ఉంది. పైగా అజిత్ పవార్కి మద్దతు కూడా ఉంది. ఇక బీజేపీ తలుచుకుంటే ఏక్నాథ్ షిండే శివసేనలో కూడా కొత్త షిండేలను పుట్టించగలడు అని అంటున్నారు. అలా 2022లో అనూహ్యంగా సీఎం అయిన షిండే ఇప్పుడు డిప్యూటీగా మారిపోయారని కూడా అంటున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.